శ్రీ సాయినాథ్ మహారాజ్ కే, శ్రీ సాయి దర్బార్ మహారాజ్ కే, ద్వారకామాయి నివాస్ సాయినాథ్ మహారాజ్ కే
జై. జై.
శ్రీ జై.
సాయి జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి
Sai Baba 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 Om Narayana Adi Narayana Om Narayana Adi Narayana Om Narayana Adi Narayana Om Narayana Adi Narayana. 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 Om Narayana Adi Narayana.
నారాయణ ఆది నారాయణ, ఓం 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 నారాయణ ఆది నారాయణ.
నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకటేశ్వర స్వామి మహారాజ్ కి శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి సాయి దర్బార్ మహారాజ్ కి
జై. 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 సాయిరామ్ బాబా. నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయిరామ్ మహారాజ్ की జై. శ్రీ సాయి దర్బార్ మహారాజ్ की జై. సాయిరామ్ బాబా.
ఎంతో అదృష్టవంతులు, బాబా మాలాధారణ మిమ్మల్ని ఎన్నుకున్నాడు. అలాగే ఉదయం నుంచి మ- మీరే చూస్తున్నారు అందరూ, మాలాధారణ అయ్యంగానే భజన భజన ఒక పండగలాగా జరిగింది ఉదయం. అలాగే ఈరోజు సాయంత్రం వరుసగా ఈసారి మరింత రెట్టింపు ఉత్సాహాన్ని మనందరికి ఇచ్చేదానికి ఈరోజు ఒక బృహత్తరమైన రోజు, మన వెంకటేశ్వర స్వామి ఆరాధన రోజు మనకి ఇక్కడ పండగ ప్రారంభమైంది. ఒకటైతే ఇది అయిపోగానే వెంటనే ఏం ప్రసాదించాడు బాబా? అన్నదానశాల వార్షికోత్సవం ఇరవై ఆరో తేదీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం, మళ్ళా వినాయక చవితి. చూడండి, రెట్టింపు ఉత్సాహాన్ని అందిస్తుంది ఇవంతా. కాబట్టి ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బాగా జరిపిస్తాడు సాయినాథుడు. మనందరికి శక్తినిచ్చి మనందరిలో ఉండి గట్టిగా బాబా చప్పట్లు కొట్టండి.
సాయిమాల ధారణ, షిరిడి యాత్ర. మెయిన్ ఉద్దేశం ఏంది? మన సాయి దర్బార్కి ఇచ్చిన గొప్ప వరం బాబా షిరిడి యాత్ర. ఒక్క మాట చెప్పమంటారా? ఈరోజు దానికి కారణం షిరిడి. అది షిరిడి శక్తి. షిరిడీలో మొట్టమొదటిసారి పోయిన సంవత్సరం షిరిడి గడ్డ మీద సత్సంగం చెప్పించాడు బాబాని. ఆయనే పలికించాడు మాటలు. ఆ రోజు నుంచి ఈరోజు సచ్చరిత్ర చేయి పట్టుకొని అన్ని ప్రతి అక్షరం నేర్పిస్తున్నాడు బాబా. ఒక్కటి చాలు సార్, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతిసారి చెప్పాల్సిందే. పెదనాన్నకి ఎన్నోసార్లు చెప్తాడు, నువ్వు సచ్చరిత్ర పారాయణ చేయట్లేదు ఏమి అని. పెద
సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. సాయి ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః.
మనం ఉభయకర్తల గురించి ఈరోజు ప్రార్థన చేసుకునేది అలవాటు. ఈరోజు ఉభయకర్తలైన చప్పిడి రామకృష్ణ శారదమ్మ గారు, అలాగే నరేషు లక్ష్మీదేవి, నాగతన్విక్కు, అలాగే భాగ్యలక్ష్మి వారి కుటుంబ సభ్యులందరికీ సాయినాథుడు ఆయురారోగ్య ఆధ్యాత్మిక ఐశ్వర్యాలను ప్రసాదించి వారిని కంటికి రెప్పలాగా కాపాడి నడిపిస్తూ వారి కోరికలు సమస్యలు తీర్చి వారికి నిరంతర శాంతిని ప్రసాదించాలని, అలాగే వారి మనమణ్ణి ఈ ఉన్నత విద్యను ప్రసాదించాలని అందరం హృదయపూర్వకంగా బాబాను ప్రార్థిస్తాం.
విభూతిం సతతం స్మరామి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే మనోవాంఛమీడేర్చే బృందావనము నీ లీలా చింతనమే మధుర మధురము, లీలా మానుష విగ్రహ నీరాజనము, లీలా మానుష విగ్రహ నామరూపవర్జిత నీకు మంగళం, సర్వజీవ పోషక నీకు మంగళం.